సబ్జెక్ట్ రండి
ఓకే రైట్, నేను మళ్ళా చెప్తున్నా, మళ్ళా నేను అదే కంటిన్యూ అవుతున్నా సార్.
ప్లీజ్.
విజయసాయి రెడ్డి అనే ప్రస్థానం ఒక దొంగతనంగా ప్రస్థానం స్టార్ట్ అయింది. ఆయన ఒక దొంగ ఆడిటర్గా దొంగ ఒక
అరే మీ నాయకుడు ఎపిసారండి, మీ నాయకుడికి ఎపిసారండి.
జైల్లో వచ్చాడు
నేను అంటాను
దొంగ కంపెనీలు పెట్టినాడు, దొంగ కంపెనీలు పెట్టినాడుగా ప్రస్థానం స్టార్ట్ అయింది.
జైల్లో వచ్చారు కదా దొంగ దొంగ పని చేసి.
ప్రస్థానం స్టార్ట్ అయిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చిందని ఆయన ఏటూగా ఏటూగా కేసు ఏటూగా కేసులు బుక్ అయిన తర్వాత
మీ పార్టీ వాళ్ళు మొత్తం సత్యహరిశ్చంద్రులే అయింది. జనసేన అనేటువంటి వాడు మీ పార్టీ సత్యహరిశ్చంద్రులు ఉన్నారండి. ఇది అసలు సినిమా వాళ్ళు సినిమా వాళ్ళ ప్రస్థానమే దొంగ లెక్కలు చెప్పి మొత్తం కూడా దొంగ లెక్కలు చెప్పి వాళ్ళు మొత్తం కూడా కోట్ల కోట్లు తీసుకొని దొంగ లెక్కలు చెప్పి నిలబడతారండి. చిరంజీవికి అన్ని వేల కోట్లు అటు వచ్చాయండి. వాళ్ళ నాన్న ఏమన్నా బిజినెస్ మ్యానా, టాటా బిర్లానా అయింది? ఎంత వస్తాయండి లెక్క చెప్పు, నువ్వు ఆడిట్ చెప్పు, కరెక్ట్ చెప్పమని చెప్పు, ఎట్లా వస్తాయి
మీరు మీరు ఆ మాట అనొద్దండి, అది కాదు అది కాదు. ఒక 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 వ్యవస్థను మీరు కించపరచకండి.
దమ్ముంటే దమ్ముంటే శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు చెప్తున్నా, శ్రీకాంత్ శ్రీకాంత్ గారు ఎస్ శ్రీకాంత్ శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు వెయిట్ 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 వాస్తవంగా డిబేట్ లో మనం డైవర్ట్ అవ్వకూడదు.
సినిమా వాళ్ళని చెప్పేసి మొత్తం సినిమా వాళ్ళందరినీ ఏకగాటిన కట్టకండి. ఎన్టీఆర్ను కూడా విమర్శించిన వాళ్ళు అవుతారు మీరు. ఎగ్జాక్ట్లీ.
దమ్ముంటే వైఎస్ఆర్ సిపిలో ఎవడైనా సరే నీ దగ్గర నుంచి కనకారావు గారు, నీ దగ్గర నుంచి మీ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి దాకా, లేదంటే ఈ విజయసాయి రెడ్డి దాకా దమ్మున్న మొగాడు సరే మొదలుగడ్డలు ఉంటున్నాడు. రాండి, మీ చరణంలో కూర్చొని డిబేట్ చేద్దాం. మా నాయకులు ఏ రకంగా సంపాదించారో మీ నాయకుడు ఏ రకంగా సంపాదించారో ఇప్పుడు చెప్తా, ఛాలెంజ్ చేస్తా.
పెట్టండి, ఛాలెంజ్ పెట్టండి, పెట్టండి పెట్టండి పెట్టండి, డిబేట్ పెట్టండి.
మీ పార్టీలో నుంచి ఎవడైనా సరే ఎవడైనా సరే ఎవడైనా సరే రా, ఎవడు ఆస్ట్రేలియాకి వచ్చినావు, ఎవడు ఆస్ట్రేలియాకి వచ్చినావు, ఏం మాట్లాడతాను?
ఛాలెంజ్ మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు మీరు ప్లేస్ టైం చెప్పండి, ఏ టీం చెప్పండి, వస్తాం మేము. మీరు దీని మీదే మీరు దీని మీదే డిబేట్ పెట్టి మేము వస్తాం.
అరే రెండు వేల నాలుగు ముందు రెండు వేల నాలుగు ముందు ఆస్తులు అమ్ముకుంటానికి ఉన్న ఇల్లు, రెండు వేల నాలుగు ముందు అరే ఏం మాట్లాడతావు?
మీరు దీని మీదే డిబేట్ పెట్టండి, మేము వస్తాం. ఏం మాడతారు అసలు మీరు? అసలు క్యారెక్టరేషన్ గురించి మాడితే మాత్రం మేము ఒప్పుకోము.
రెండు వేల నాలుగు ముందు రెండు వేల నాలుగు ముందు ఇల్లు అమ్ముకుంటానికి పెట్టినటువంటి నీ నాయకుడు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల నాలుగులో ఉన్నటువంటి అఫిడవిట్ చూస్తున్నా దమ్ముంటున్నా కూర్చొని మాట్లాడదాం.
క్యారెక్టరేషన్ గురించి మాడితే ఎవరు క్యారెక్టర్ తక్కువేం కాదు, ఎవరు కాదు. ఏమండి అట్లా ఉంటే ఎవరు కాదు.
ఏం మాట్లాడుతావు? ఊరికే నువ్వు వచ్చాక ఏదో చించుకుంటావు కదా దానికి ఊరుకుంటే మూసుకుని ఇరుచో లేక ముందు డిబేట్ లో నువ్వు చెప్పినప్పుడు అన్నా, నేను ఎప్పుడు చెప్పినప్పుడు విను,
యా వెంకటేశ్వర గారు వెంకటేశ్వర గారు పాయింట్ పాయింట్కి
వెంకటేశ్వర గారు వాళ్ళ
తర్వాత మాట్లాడు,
రండి పాయింట్కి రండి, వద్దు క్రాస్
తాత కాడించే వాళ్ళ తాత దగ్గర
తర్వాత మాట్లాడు.
టాక్ వద్దు.
అసలు
నుంచే వాళ్ళ తాత దగ్గర IT
కనకరావు గారు
మాట్లాడతా
కడుతున్నారండి.
కనకరావు గారు ఒక్క నిమిషం
ఊరికాను. ఏ
వాళ్ళ తాత దగ్గర నుంచి
ఒక్క నిమిషం
నీ తాత దగ్గర నుంచి
వ్యాపారాలు
one second one second.
ఎవడా నీ తాత?
ఉన్నాయి, వాళ్ళ తాత దగ్గర నుంచి వ్యాపారాలు ఉన్నాయి.
అరే నీ తాత సంగతి
Kanakarao గారు
రెండు ఎకరాల పొలం ఉన్నటువంటి chandrababu నాయుడు రెండు లక్షల
మాకు తెలుసు, నీ తాత ప్రస్థానం తెలుసు, నీ ప్రస్థానం
వైసీపీ కనకరావు గారు
కోట్లకైతే అది దాని మీద ఆడిట్ చెప్పండి.
తెలుసు. అయినా ఏం మాట్లాడుతూ ఊరికే పొద్దున్నే డిబేట్ లో మాట్లాడుతాం నేర్చుకో ఫస్ట్.
రెండు లక్షల రెండు ఎకరాల భూమి ఉన్నటువంటి ఒక రైతు కుటుంబం ఇచ్చని చెప్పండి.
కనకరావు కనకరావు గారు కనకరావు గారు
రెండు లక్షల
ఆ నీకున్నాయి
మీరు మాట్లాడినప్పుడు
ఎవడా చెప్పింది?
నీకు ఏమున్నాయి నీకు?
కనకరావు గారు ఒక్క నిమిషం,
నీ తాత ప్రస్థానం ఏంటి?
ఉప్పు కొడతారు రెండు లక్షల కోట్లు chandrababu
మీరు మీరు ఏం మాడతారు
డిబేట్
నీ తాత
అసలు?
డిబేట్ ఇది
ప్రస్థానం ఏంటి బాబు?
నాయుడు ఎవడా చెప్తే
కాదు ఇది కాదు this is not the debate.
అది మాట్లాడుతూ ఊరికే అందరూ
ఎవడా చెప్పింది రెండు లక్షల కోట్లు ఉన్నాయని చెప్పింది
మీరు విషయాన్ని కాంట్రవర్సీ
తెలుసు నీ తాత అంటే
chandrababu నాయుడుకి.
చేయబాకండి.
నువ్వేంటి అందరూ తెలుసు.
ఎవడా చెప్పింది?
అరే డిబేట్ లో ఎవరన్నా
లుచ్చా కొడుకు chandrababu రెండు లక్షల కోట్లు
Kanakarao గారు
డిబేట్
ఎవడా చెప్పింది?
కనకరావు గారు మీ
డిబేట్
లుచ్చా కొడుకు
టైం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి.
మాట్లాడుతున్నప్పుడు
వాళ్ళ
కనకరావు గారు
పద్ధతి కూడా ఉంది
తాత దగ్గర నుంచే IT returns కట్టుకుంటా
ఎవడా లుచ్చా కొడుకు chandrababu రెండు లక్షల
అసలు.
వస్తున్నాడు. వాళ్ళ తాత ముత్తాతల నుంచి వ్యాపారస్తులు IT returns కట్టుకుంటా వస్తున్నారు.
కోట్లు ఉన్నాయని చెప్పింది.
ఆ నీ తాత సంగతి తెలుసులేపా?
మీ నాయకులకు రెండు లక్షల కానించే, లేదంటే చిరంజీవి గారి కుటుంబం ముందే జస్ట్ టాప్ కానిస్టేబుల్ అండి.
అరే తెలిసిన ఊరుకో వాసాలే కదా, నవ్వుతాడు నన్ను నవ్వుతాడు.
వాళ్ళ తాత చరిత్ర
ఎందుకు మాట్లాడుతూ ఊరుకోవచ్చు?
ఏం మాడతారు మీరు అసలు?
అందరికీ తెలుసు. అక్కడ ఆయన చెప్పడు.
పొద్దున్నే పొద్దున్నే
ఒక్కటి కనకరావు గారు
ఆయన చేసిన మర్డర్స్,
వచ్చి
కనకరావు గారు కనకరావు గారు
ఆయన చేసిన భూ కబ్జాలు,
నేను
రాజకీయాల నుంచి
రాజారెడ్డి దగ్గర నుంచి
అంటున్నానండి, జగన్మోహన్
ఒక నిమిషం ఒక్క నిమిషం
ఆటో తిరిగి చెప్తున్నాడు.
రెడ్డి గారు తాత దగ్గర
రఫీ గారు వన్ సెకండ్, రఫీ
రాజారెడ్డి
నుంచి IT returns
గారు ఒక్క నిమిషం, రఫీ గారు
మాట్లాడుతున్నాయా?
కడుతున్నారు.
రఫీ గారు వన్ సెకండ్.
వాళ్ళ వ్యాపారస్తులు మీ నాయకుల్లాగా రెండు ఎకరాల భూమి నుంచి రెండు లక్షల కోట్ల దాకా దొంగతో జైలు మీ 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 అసలు మీ కూటమిలో ఉన్న వాళ్ళు లెక్క చెప్పిన ఆడిట్లు మొత్తం తీయండి బయటికి. ఎట్లా మాడతారు మీరు అసలు?
అరే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అవినీతి అమెరికాకి రా బాబు, సిగ్గుతో తలెత్తుకోండి.
మళ్ళా చెప్తున్నా, దమ్ము అంటే రా నువ్వు, ధైర్యం ఉంటే మళ్ళా రండి అంట.
ఇంకా మీరు ప్రతి దాంట్లో అవినీతి పరులు జగన్మోహన్ రెడ్డి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం రఫీ గారు, రఫీ గారు వన్ సెకండ్, రఫీ గారు ఒక్క నిమిషం,
ప్రతి
ఓకే శ్రీకాంత్ గారు,
వెంకటేశ్వరరావు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
చోట
యా శ్రీకాంత్
వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు గారు,
ఇప్పుడు మా నాయకుడు
గారు ఆయన మ్యూట్ చేయండి, నేను
అబద్ధాలు
దొంగ అంటే మీ
మాట్లాడతా.
చెప్పు పెట్టుకోండి
నాయకుడు ఇంకోటి అంటాం మేము.
వెంకటేశ్వరరావు గారు, no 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 time
Chandrababu Naidu గారు
మా నాయకుడు దొంగ అంటే మీ
time waste అవుతుంది.
అబద్ధాలు చెప్తే
నాయకుడు ఇంకోటి అంటాం మేము.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ప్రజలు చూస్తున్నారు. ఒక పాయింట్ మీద డిస్కషన్ చేస్తే ఆ పాయింట్ ఎండ్ అయ్యేది ప్రజలకు అర్థం కావాలి. ఈ క్రాస్ టాక్స్ చేస్తే ఏమైందంటే, కనకరావు గారు కనకరావు గారు మీరు మాట్లాడినప్పుడు వాళ్ళు మౌనంగా ఉన్నారు, వాళ్ళు విన్నారు.
యా
వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరు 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 వినండి,
అతను సార్ ఇప్పుడు అతను స్టార్టింగే స్టార్టింగే అసభ్యంతో మాట్లాడితే ఎట్లా మరి?
మీరు వినండి
నేను
నీ సంఘంలో కూడా
వినండి, మీకు టైం
మళ్ళా చెప్తున్నా కదా,
మాట్లాడాలి చెప్పు, ఖండించు,
ఇస్తాను, మీకు
వెంకటేశ్వర గారు మాట్లాడే నాకు టైం ఏంటి?
నీ సంఘం కూడా ఖండించు.
టైం ఇస్తా, మీకు టైం ఇస్తా, మీకు టైం ఇస్తా.
వెంకటేశ్వర గారు మాట్లాడే టైం ఏంటి నాకు?
కనకరావు గారు, I come back to you.
Yeah మాట్లాడ బాగా నేను చెప్తున్నా అదే కదా.
Venkateswararao గారు,
నేను మాట్లాడిన తర్వాత కనకారావు గారు మీరు మాట్లాడండి దయచేసి, అంతేగాని ఏంటో నేర్చుకో ఫస్ట్.
వెంకటేశ్వరరావు గారు, వెంకటేశ్వరరావు గారు,
నేను మళ్ళా
మీరు మీరు స్టార్టింగ్ లోనే దొంగ
వెంకటేశ్వరరావు గారు, ఈ ఈ ఈ
నేను మళ్ళా చెప్తున్నా, అరే
దొంగ ఎట్లా
మాటతో
నేను మళ్ళా చెప్తున్నా.
చెప్తారు మీరు అసలు?
ఒక నిమిషం ఒక నిమిషం కనకరావు గారు వన్ సెకండ్, కనకరావు గారు వన్ సెకండ్.
అదే దొంగ దొంగ కాకపోతే ఎవరు దొంగ ఏంటయ్యో, దొంగలు కదా కదా తుపాకీ పెట్టి పోట్లు రాయించుకున్న వాళ్ళు దొంగలు కాకపోతే మంచోళ్ళ?
సి ఇట్లాంటి ఒక నిమిషం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లాంటి రఫీ గారు రఫీ గారు రఫీ గారు ఒక్క నిమిషం,
మీ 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 పార్టీ తెలుగు దొంగల పార్టీ అంటారు, టీడీపీ అంటే తెలుగు దొంగల పార్టీ అని. వెన్నుపోటు రాజకీయాలకి మోసానికి మోసాలకి
అందుకనే ప్రజలు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు నాకు.
ఒక నిమిషం ఒక నిమిషం,
అందుకనే
చీటింగ్ అడ్డా మీ party.
no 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 this is
మీరెట్లా అవుతారు అసలు
నూట
not correct, this is not
అది?
అరవై నాలుగు సీట్లు ఇచ్చారు.
correct, no.
అందుకనే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఎవరు దొంగలో ఎవరు మంచోళ్ళో తేల్చుకొని
ఆ రెండు వేల పంతొమ్మిది మీకు ఇచ్చారు
ఒక్క నిమిషం,
మాకు నూట అరవై నాలుగు సీట్లు
కదా,
మన్నం కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు,
ఇచ్చారు.
ఇచ్చారు రెండు వేల పంతొమ్మిది మీకు ఇచ్చారు.
కోటేశ్వరరావు గారు
మీరు ముగ్గురు మీరు ముగ్గురు
అప్పుడు మీరు మీ మీ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కలవకపోతే కలవకపోతే గెలవలేరు.
అబద్ధాల మాటలు విని మీ మీ అబద్ధాల మాటలు విని ఒకసారి ఛాన్స్ అంటే ఇచ్చారు, ఇస్తే తెలిసింది.
మీరు ముగ్గురు కలవకపోతే గెలవలేరు. పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకొని మీరు పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకొని బీజేపీతో పొత్తు పెట్టుకొని ఈవీఎం ట్యాపింగ్ చేసుకుని గెలిచారు మీరు.
ఒకసారి ఒకసారి ఛాన్స్ అంటే
మీరేం
ఒక నిమిషం ఒక్క నిమిషం.
ఒకసారి ఛాన్స్
చెబుతారండి? మీరేం
వాళ్ళు ఈవీఎం
అంటే ఇచ్చి ప్రజలు లబ్బులేసుకున్నారు.
చెబుతారు? మోసం పాటలు చెప్పి అబద్ధాలు చెప్పి
వాళ్ళు ముగ్గురు కలిసి ఈవీఎం ట్యాంపరింగ్
ఒకసారి.
అధికారంలోకి వచ్చారు.
చేస్తే మీరు ఒక్కరే ట్యాంపరింగ్ చేస్తారన్న ప్రశ్న కూడా వస్తుంది మీకు. ఒక నిమిషం ఆగండి. కోటేశ్వరరావు గారు గుడ్ మార్నింగ్.
Good morning.